Sir, AI అంటే ఏంటి? Prompt engineering అంటే ఏంటి?
ఇప్పుడు మీరు చాలా వరకు వింటుంటారు వర్డ్ AI అనమాట, Artificial intelligence.
yes.
Okay, so ఇప్పుడు చాలా టూల్స్ వచ్చాయండి. AI టూల్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు నా ఇమేజ్ ఇది, బ్యాక్గ్రౌండ్లో సంథింగ్ ఉంది, ఇది నాకు వద్దు అనుకున్నప్పుడు ఆ సింపుల్ AI టూల్స్ పెట్టేస్తే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేస్తుంది. ఓకే, ఇంకా AI ఎలా వచ్చిందంటే, నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అనుకో ఒక టూల్కి, I want you to create a video in such way that ఒక టైగరు హంటింగ్ చేస్తుంది, ఒక జింకను వేటాడుతుంది, ఈ వీడియో నాకు కావాలని చెప్తే అది క్రియేట్ చేసి పెడుతుంది. You don't need to capture the video, అదే క్రియేట్ చేస్తుంది అనమాట.
అవును.
ఆ లెవెల్లో AI పెరిగింది అనమాట.
అవును.
మోస్ట్లీ కాంటెంట్ క్రియేటర్కి మనకు వస్తుందండి, ఇమేజెస్ కోసం
అవును సార్. ఇప్పుడు నా బేసిక్ ఫీచర్స్ యూజ్ చేసుకొని నేను మిస్ ఇండియా లా కూడా పోస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
Yeah.
ఈ విధంగా many things are there. So but image, videos, voice over, తర్వాత I want accent of foreign US accent కావాలంటే ఆటోమేటిక్గా ఆ వాయిస్ తోటి ఇస్తుంది అనమాట. నువ్వు కంటెంట్ ఇస్తే ఆటోమేటిక్గా text to audio, audio to text.
Okay.
Prompt engineering వచ్చేద్దాం. చాట్ జీపీటీ అని మీరు వినిండొచ్చు.
Yes.
ఈ చాట్ జీపీటీ అనేది ఏంటంటే, like you ask some question, అది ఆన్సర్ ఇస్తుంది.
Just like Google.
ఇంతకుముందు మన గూగుల్ ఉంది, గూగుల్ కూడా same thing, we set like AC repair near me అని కొట్టినప్పుడు మన రిజల్ట్స్ వస్తుంది. ఓకే, మరి కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతారు మీరు, like how to maintain my AC properly అని పెట్టాము. అప్పుడు ఏమవుతుంది, గూగుల్ ఏం చేస్తుంది, మీకు రిఫరెన్స్ ఇస్తుంది, ఆ టాపిక్ గురించి మాట్లాడిన డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగ్స్ని చూపిస్తుంది.
అవును. ఎస్, మల్టిపుల్ blogs ఉంటాయి, మల్టిపుల్ వెబ్సైట్స్ని చూపిస్తుంది.
10 results, 10 results, 10 results చూపిస్తుంది. సేమ్ చాట్ జీపీటీ నా క్వశ్చన్ అడగండి మీరు, how to maintain my AC properly అన్నప్పుడు ఆయన ఆన్సర్ ఇస్తాడు.
అవును.
You don't have to go to multiple websites.
Correct.
అందుకే బాగా ట్రెండింగ్ అయిపోయింది,
10 10 ఆన్సర్స్ కాకుండా కరెక్ట్గా మనం అడిగిన క్వశ్చన్కి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు.
ఇస్తుంది.
ఎస్.
అందుకే దీనికి వాల్యూ పెరిగిపోతుంది. అంటే కస్టమర్ ఎట్లయిపోయినా అంటే రోజు ఆ ఓపిక కూడా లేదు ఇప్పుడు.
అవును. అండ్ డైవర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా లేవు చాట్ జీపీటీతో.
కరెక్ట్. సో నీకు ఆన్సర్ వచ్చేస్తుంది.
అవును.
ఇంకొక good thing about ChatGPT ఏంటంటే అండి, మీ పాత వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ని గుర్తుపెట్టుకుంటుంది. మీరు అడిగినప్పుడు ఆన్సర్ ఇచ్చింది, ఇట్లా మెయింటైన్ చేయని పాయింట్స్ ఇచ్చింది. తర్వాత మళ్ళీ మీరు అడగండి, I'm in India, can you give answer related to India, or else I'm in Saudi Arabia, Saudi అరేబియాకి AC వేరే లెవెల్లో కావాలి.
Okay.
సో అలా పాత క్వశ్చన్ గుర్తుపెట్టుకొని మరీ ఆన్సర్ ఇస్తుందండి. And can you make this answer in bullet points, can you make it in just 2 sentences, ఆ గుర్తుపెట్టుకొని ఆన్సర్ ఇస్తుంది అనమాట. దానివల్ల అంటే ఈ ప్రాంప్ట్ ఎలా ఇస్తున్నావు అన్నది Prompt engineering.
ఎస్.
కొన్నిసార్లు మీరు క్వశ్చన్స్ అడిగేటప్పుడు క్లియర్గా అడగాలన్నమాట. ఓకే, లేకపోతే నీకు ఆన్సర్ ప్రాపర్గా రాదు. ఆ క్వశ్చన్స్ ఎట్లా అడిగితే అది ఆన్సర్ బాగా ఇస్తుంది అనేది ప్రాంప్ట్ ఇంజనీరింగ్. ఫ్యూచర్లో దీనిపైన జాబ్స్ బాగా పెరుగుతాయి.
ఓకే.
అబ్రాడ్లో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇండియాలో కూడా పెరుగుతుంది అనమాట ప్రాంప్ట్ ఇంజనీరింగ్.
అవును.
దీని గురించి కూడా నేను నా స్టూడెంట్స్ క్లాస్ తీసుకున్నాను అనమాట. ఒక పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చాను, అందులో ఎలాంటి ప్రాంప్ట్స్ ఇవ్వాలని ఒక 30 రకాల ప్రాంప్ట్స్ ఇచ్చాను అనమాట. కొన్నిసార్లు ప్రాంప్ట్స్ ఎలా ఉంటాయి, ప్రాంప్ట్ ఇచ్చామనుకోండి, ఆ డేటా మొత్తం అది ఒక ఎక్సెల్ షీట్ లాగా ఇచ్చేస్తుంది, టేబుల్ ఫార్మాట్లో కూడా ఇస్తుంది అనమాట. బట్ దానికి బెటర్ ప్రాంప్ట్ ఇవ్వాలన్నమాట. So AI AI ద్వారా ఇమేజెస్, వీడియోస్, కాంటెంట్ క్రియేట్ అవుతుంది. చాట్ జీపీటీ ద్వారా మీకు కావాల్సిన ఆన్సర్ని మీరు ప్రాపర్గా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
దానిపైన కూడా జాబ్స్ ఉన్నాయన్నమాట. బట్ చాలామందికి ఉండే క్వశ్చన్ ఏంటంటే AI అనేది డిజిటల్ మార్కెటింగ్కి ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా అంటే డిజిటల్ మార్కెటింగ్ హెల్ప్ అవుతుంది బై. వీడియో చేయమంటే వీడియో చేస్తుంది, ఇమేజ్ కావాలంటే ఇమేజ్ చేస్తుంది, text to speech, speech to text చేస్తుంది. It is good for you guys.
Yes.
మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా digital marketing course నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో 24 అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక 1 అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, 3 ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ODMT YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.